వారణాసి సినిమా నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. Rajamouli గారు, Mahesh Babu గారు, ప్రియాంక చోప్రా గారు వీళ్ళ ముగ్గురు నుంచి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ అప్డేట్ గురించి మనం ఏంటి అనేది క్లారిటీగా మాట్లాడుకుందాం. ఎప్పట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు గనక ఈ అప్డేట్ ముందే తెలుసుంటే గనక అసలు ఈ సినిమా గురించి అసలు మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వండి అనమాట కామెంట్ రూపంలో. ఇక మనం గనక ఈ సినిమా గురించి కనుక మాట్లాడుకుంటే Rajamouli గారు Mahesh Babu గారు కాంబినేషన్లో వస్తున్న మూవీ వారణాసి. ఈ సినిమా మీద చాలామందికి ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఫస్ట్ నుంచి మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించి Rajamouli గారు కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అందులో ఫస్ట్ ఏంటంటే ఈ సినిమా నిడివి ఎంత ఉంది, ఎన్ని హవర్స్ ఉంది అనే దాని మీద ఆయన ఇచ్చిన క్లారిటీ ఏంటంటే 3 గంటల 20 నిమిషాలు ఈ సినిమా లెంత్ అయితే ఉందంట. ఇంత ఎక్కువ లాంగ్ టైం ఉన్న ఈ సినిమా నిడివికి ఎక్కడా ఎవరికి బోరు కొట్టకుండా చాలా జాగ్రత్తగా తీసుకుని సినిమాను తీస్తున్నామని ఆయన అయితే ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా ఎప్పుడో ఒక వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక 10-15 సంవత్సరాల క్రితమే ప్రారంభం కావాల్సింది. కాకపోతే Rajamouli గారు బిజీగా ఉండటం వల్ల, ఆయనకి షెడ్యూల్ సెట్ అవ్వకపోవటం వల్ల ఇన్ని సంవత్సరాలు అయితే గ్యాప్ అయితే రావడం జరిగింది అనేది అయితే ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చారు దీని మీద. అంటే ఆల్రెడీ మనకు తెలుసు దీని గురించి, కాకపోతే ఆయన మళ్ళీ చెప్పుకొచ్చారనమాట ఈ విషయం మీద. ఇంకోటి, ఈ సినిమాలో మెయిన్ ఆయనకి విలన్ క్యారెక్టర్స్ అంటే బాగా ఇష్టం అని చెప్పి ఒకానొక సందర్భంలో Rajamouli గారు Mahesh Babu గారికి స్క్రిప్ట్ వినిపించిన తర్వాత ఆయన అయితే మెసేజ్ కూడా పెట్టారంట ఆయనకి. ఇలా అంటే ఈ విషయం ఎవరు చెప్పారంటే Mahesh Babu గారు అయితే చెప్పారనమాట. అయితే Rajamouli గారి సైడ్ నుంచి అయితే ఈ క్లారిటీ అయితే వచ్చింది. ఇందులో ఆయన ఇంకోటి ఏం చెప్పారంటే, చాలామంది అవతార్ సినిమాకి వారణాసికి పోలికలు అయితే పెడుతున్నారనమాట. అవతార్ సినిమాలో వాడిన విఎఫ్ఎక్స్ కానీ ఆ విజువల్స్ కానీ ఇట్లా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయని అలా ప్రతి ఒక్కరూ అదే తరహాలో ఈ వారణాసి సినిమా కూడా ఉండబోతుంది అనేది జేమ్స్ కామెరాన్ గారికి Rajamouli గారికి పోలిక పెడుతుంటే ఆయన ఏమన్నారంటే, ఎట్లయినా ఆయనకి నాకు పోలిక పెట్టద్దు, ఆయన గురువు గారు, నేను విద్యార్థిని అని ఆయన అయితే చెప్పారు. వాస్తవంగా అది ఆయన ఏంటంటే మర్యాదపూర్వకంగా అన్నట్లే. ఎందుకంటే ఎంత ఎదిగినా కానీ ఆయన ఇంకా ఏదో ఒక కొత్త విషయం మనం నేర్చుకోవాలి, కొత్త సబ్జెక్ట్ నేర్చుకుంటూనే ఉండాలి అనేది ఆయన ఫిలాసఫీ అనమాట. దీనికి సంబంధించి Mahesh Babu గారు కూడా ఏం చెప్పారు, ఆయన కూడా ఏం క్లారిటీ ఇచ్చారంటే, ఇందులో రాముడి క్యారెక్టరు ఉంది అనేది క్లారిటీ అయితే ఇచ్చారు. ఇందులో పురాణాల మీద దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు అయితే ఉందంట ఎపిసోడ్. దీనికి సంబంధించి కూడా ఆయన అయితే క్లారిటీ ఇచ్చారు. ఫస్ట్ Rajamouli గారు Mahesh Babu గారికి స్క్రిప్ట్ వినిపించినప్పుడు ఇందులో హీరోగా చేయాలంటే ఆయనకైతే భయం వేసిందంట. అసలు ఆయన స్క్రిప్టు, కథ వినిపించిన విధానం ఇవన్నీ విన్న తర్వాత ఆయనకు ఒక ధైర్యం అయితే కలిగిందంట. ఆయన స్వయంగా చెప్పారు. ఇలా Mahesh Babu గారు కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. తర్వాత మనకు ఆల్రెడీ తెలుసు ఎన్ని రకాల భాషలు ఈ సినిమా అయితే రిలీజ్ అవబోతుందని మనందరికీ ఒక క్లారిటీ అయితే ఉంది. ప్రియాంక చోప్రా గారు కూడా ఆమెకి ఈ సినిమాలో ఛాన్స్ రావడం నా అదృష్టం అని, ఆమెకి డ్యాన్స్ చేయాలని ఇందులో ఒక పాట నాకు మంచి డ్యాన్స్ ఎపిసోడ్ ఉంటే నా కోసం సెట్ చేయండి అని అయితే ఆమె అయితే అడిగారంట. అయితే Rajamouli గారు కూడా ఆల్రెడీ ఒక మంచి సాంగ్ అయితే షూటింగ్ కూడా అయిపోయిందని ఆయన అయితే ఒక క్లారిటీ ఇచ్చారు. సాంగ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. మేము ఒక సాంగ్ డైలీ సెట్లో ఆ సాంగ్ అయితే నేను పాడుతూనే ఉంటున్నానని చెప్పి ప్రియాంక చోప్రా గారు కూడా ఆమె అయితే ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక్కడ ఏంటంటే విషయం, ఈ సినిమా ఒక action, adventure, time travel and ఇతిహాసాలకు సంబంధించి ఆల్మోస్ట్ అన్ని రకాలుగా ఇవి మిక్సింగ్ వస్తున్న మూవీ అనమాట. ఇప్పటివరకు Rajamouli గారు తీసిన సినిమాల్లో ఇది కూడా ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్. అంటే ఏ సినిమాకి ఆ సినిమా అయినా వేరియేషన్ అయితే చూపిస్తూ ఉంటారు. స్టూడెంట్ నెంబర్ 1తో బిగించేస్తే లాస్ట్ RRR వరకు ప్రతి ఒక్క సినిమా కూడా ఖచ్చితంగా వేరియేషన్ అయితే మనకి క్లారిటీగా కనపడుతూ ఉంటుంది. ఏ సినిమా కూడా ఒకే సినిమాలో ఉంది అని మనకు అనిపించేలా ఉండదన్నమాట. అందులో హీరో క్యారెక్టరైజేషన్ కానీ, సినిమాలో పాటలు కానీ, స్టోరీ కానీ, బీజిఎం కానీ ప్రతిదీ నెక్స్ట్ లెవెల్, దేనికది డిఫరెంట్గానే ఉంటుంది. ఇప్పుడు ఈ Mahesh Babu గారితో ఈ pan india movie ఇంకా వరల్డ్ హై క్లాస్గా ఉండే అవకాశాలు అయితే బాగా ఉన్నాయి. ఫస్ట్ నుంచి ఈ సినిమా మీద వస్తున్న అంచనాలు అయితే అలాంటివి. ఇప్పటికే అసలు Mahesh Babu గారి ఫ్యాన్స్ ఈ సినిమా సంబంధించి మరేదన్నా పోస్టర్ రిలీజ్ చేస్తే బాగుంటుందని, టీజర్ ఏదైనా వస్తే బాగుంటుందని ఇట్లా రకరకాల సెర్చింగ్ జరుగుతుంది. రకరకాలుగా అప్డేట్స్ కూడా వస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ ఈ సినిమా కూడా నెక్స్ట్ ఇయర్ 2027 ఏప్రిల్ 7వ తారీఖు రోజు రిలీజ్ చేస్తామని ఖచ్చితంగా వాళ్ళైతే ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ ఇంకా దగ్గర దగ్గర ఒక 14 నెలలు టైం అయితే ఉంది. ఈ 14 నెలల టైంలో వీళ్ళు షూటింగ్ కంప్లీట్ చేసి, సీజీ వర్క్ కంప్లీట్ చేసి, దానికి సంబంధించిన ఎపిసోడ్ కానీ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఫైనల్గా ఈ సినిమా సంబంధించి ఈవెంట్ కూడా ఎప్పుడు ప్లాన్ చేస్తారు, ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది మేబీ ఈ ఇయర్ ఎండింగ్ లోపు అయితే ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. మేబీ జనవరి తర్వాత కానీ జనవరికి ముందు కానీ ఈ సినిమా సంబంధించి ట్రైలర్ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే మనకు సినిమా ఎప్పుడు రిలీజ్ చేస్తాము అనేది ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. జనరల్గా ఏంటంటే Rajamouli గారు ఏ సినిమా తీసినా కానీ ఆయన సంవత్సరాల తరబడి తీస్తారు, హీరోని లాక్ చేస్తారు, ఇట్లా రకరకాల రూమర్స్ అయితే ఆయన మీద ఖచ్చితంగా ఎప్పుడు స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే మీరు గమనించండి, ఇంతకుముందు వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, Rajamouli గారితో సినిమా అంటే ఏ హీరో అయినా సరే మినిమం 2 నుంచి 3-4 సంవత్సరాలు లాక్ అయిపోయే అవకాశం అయితే ఉంది. ఏ ప్రాజెక్టు ఒప్పుకోవడానికి ఉండదు. ఒకవేళ ఒప్పుకున్నా కానీ Rajamouli గారు అయితే చేయనివ్వరు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆ షెడ్యూల్లోకి షిఫ్ట్ అయిపోతే మళ్ళీ ఇక్కడ వీళ్ళకి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ 99% Rajamouli గారి సినిమాల్లో నటిస్తున్నప్పుడు వేరే సినిమాలకి వెళ్ళే అవకాశం అయితే చాలా తక్కువ హీరోలకి, తక్కువ కాదు అసలు ఉండదు కూడా. కాకపోతే ఆల్రెడీ ఇప్పుడు ఈ ఇయర్ 8th month 9th మంత్లోనే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అవుతుంది. ఇంకా తర్వాత కూడా Mahesh Babu గారు వేరే ఇంకో డైరెక్టర్తో సినిమా చేయడానికి రెడీగా ఉన్నారని, దానికి సంబంధించి వర్క్ కూడా జరుగుతుందని, తన ఓన్ బ్యానర్లో సినిమా తీసే అవకాశాలు ఉన్నాయని ఇంతకుముందు కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాని మీద కూడా మనం ఒక వీడియో చేసాం దానికి సంబంధించి. అయితే మనకు అది క్లారిటీ రావాలంటే కొన్నాళ్ళు ఆగాలి ఏదన్నా కానీ. ప్రస్తుతానికైతే Rajamouli గారి నుంచి, Mahesh Babu గారి నుంచి, వీళ్ళ ముగ్గురు నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. ఎప్పటికప్పుడు ఈ సినిమా మీద భారీ అంచనాలు అయితే పెరుగుతూ ఉన్నాయి. ఎలా అసలు రాముడి క్యారెక్టర్లో Mahesh Babu గారు ఎలా కనిపిస్తారు, స్క్రీన్ మీద ఎలా ఉండబోతుంది, అసలు ఐమాక్స్ స్క్రీన్ మీద ఆ రాముడి క్యారెక్టర్లో Mahesh Babu గారిని చూసినప్పుడు ఎలా ఉంటుంది, ఆ విజువల్స్ ఎలా ఉంటాయి, అందులోనూ అమెజాన్ ఫారెస్ట్ ఆ ఏరియాకి సంబంధించి ఒక అడ్వెంచర్ సీన్ అంటే అదే సీన్స్ అంటే అసలు ఎలా ఉండబోతుంది, ఎలాంటి యానిమల్స్ని క్రియేట్ చేస్తారు కొత్తగా అనేది ప్రతి ఒక్కరిలో ఒక అంటే కొంచెం ఊహించుకుంటున్నారు అనమాట బాగా ఎలా ఉండబోతుంది. ఇప్పుడు Rajamouli గారిని అందుకోవటం ఆల్మోస్ట్ 99% ఎవరికి అది సాధ్యం కాంది. దానికి ఎగ్జాంపుల్ మనం బాహుబలి సెకండ్ పార్ట్లో అసలు ఆ లాస్ట్ ఫైనల్ ఎపిసోడ్ ఉంటుంది చూసారా, ఫైట్ సీను, అసలు అది ఎవరు ఊహించని సీన్లు అది క్రియేట్ చేశారు ఆయన. తర్వాత త్రిబుల్ ఆర్లో కూడా ఫైనల్ ఎపిసోడ్ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇప్పుడు అంతకు మించి ఇప్పుడు ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్ కూడా ప్లాన్ చేస్తారని, దానికి సంబంధించి ఇంకా వర్క్ జరుగుతుందని, సీజీ వర్క్ అని ఏదైనా కానీ రకరకాల రూమర్స్ అయితే వస్తున్నాయి. కొన్నిటికైతే మాత్రం వీళ్ళు చెక్ అయితే పెట్టేశారు. ఆల్మోస్ట్ ఈ సినిమాపై ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. సినిమా రిలీజ్ ఎప్పుడని, సినిమా షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందని, రాముడిగా Mahesh Babu గారు కనిపించబోతున్నారని ఇట్లా మనకైతే ఒక క్లారిటీ వచ్చింది.
మరేదన్నా అప్డేట్ వచ్చినప్పుడు ఈ సినిమా గురించి మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ మూవీపై అప్డేట్ ఇదండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ అప్డేట్పై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది అప్డేట్ మీకు నచ్చిందా లేదా, ఒకవేళ మీకు నిజంగా ఈ అప్డేట్ తెలుసుంటే అది కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో కలుసుకుందాం.